వీకోట్లో రీసెంట్గా జరిగిన మర్డర్ కేసు ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు ఈ మర్డర్ చేసిన సర్దార్ నవాజ్ అనే వ్యక్తి మర్డర్ చేశాడు. నవాజు సర్దార్ ఇద్దరు ఫ్రెండ్స్. నవాజుకు ఒకసారి యాభై వేలు, ఇంకోసారి యాభై వేలు, ఒక లక్ష రూపాయల డబ్బులు వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి సర్దార్ అప్పుగా ఇప్పించాడు. అప్పు సరైన కాలంలో నవాజ్ చెల్లించట్లేదని చెప్పి సర్దార్ కోపం పెంచుకున్నాడు. ఇరవై ఒకటో తారీఖు ఇంటి దగ్గర ఉంటే పిలుచుకొని పోయి మందాదాన్ని పిలుచుకుపోయి మందు తాక్కుంటూ తాక్కుంటూ చలి ఎక్కువగా ఉండి చలిమంట వేసుకొని మధ్యలో డబ్బులు విషయం పైన వాగ్వాదం రా రావడంతో లేచి మండుతో పెద్ద కొయ్యను తీసుకొని వెంట వెంట కొయ్యను తీసుకొని బాగా బలంగా ఒక ఏటు కొడితే మెడ మీద పడి అక్కడే అతను స్పృహ తప్పి చనిపోవడం జరిగింది. వెంటనే పక్కనే ఉన్న వాటర్ దాంట్లోకి అతన్ని తీసుకెళ్ళి లాక్కెళ్ళి ఆ వాటర్లో జమ్ము బాగా పెరిగింటే కనపడని జమ్ము మధ్యలో పెట్టేసి మళ్ళీ అతను కొట్టుకొని రాకోకుండా ఉండే కోసము ఈ డ్రిప్ వైర్ను దానికంతా చుట్టేసి పెట్టేసి రావడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు నుంచి కనపడకపోయేసరికి నవాజ్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళంతా వెతికి ఇరవై మూడో తారీఖు మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడో తారీఖు కంప్లైంట్ ఇస్తానే మనకు డౌట్ వచ్చింది, అసలు వ్యక్తి త్రీ డేస్ నుంచి ఎందుకు లేదు, సర్దార్ వాడు పిలిచిపోయాడు అని చెప్పేసి ఆ చుట్టుపక్కల వెతుకుతూ ఉంటే అందులోపలే ఈ సర్దార్ అనేవాడు రామాంజనేయ దగ్గర తోటలో పనిచేస్తాడు. ఆ తోట రాకపోయే రాని దానికి తోట యజమానికి ఫోన్ చేసి చెప్పాడు, నేను ఇట్లా కోపంతో ఒకతను చంపేశాను పారిపోయాని చెప్పి చెప్పారు. డెడ్ బాడీ ఎక్కడుందో మనకు ట్రేస్ అవుట్ అయింది. ఆ డెడ్ బాడీ మీద కేసు కట్టుకొని రెండు బృందాలను సోమశేఖర్ సి ఆధ్వర్యంలో బయటకు పంపిస్తే రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం పది గంటలకు కేజీఎఫ్ దగ్గర ఆ ముద్దాయిని అరెస్ట్ చేశారు. అతన్ని విచారిస్తే ఎట్లా చంపింది చెప్పి ఆ సీన్లో హత్యకు ఉపయోగించిన కొయ్యను గుర్తించినాము. అక్కడికే పోతే కొయ్యతో పాటు అక్కడ బ్లడ్, ఆ అబ్బాయి మృతుడి యొక్క బ్లడ్ చిక్కింది, కంట్రోల్ మంట చిక్కింది. ఆ వాటిని అంతా సీజ్ చేసుకొని ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు ప్రొడ్యూస్ పెడుతున్నాము. Thank you.
ఆయన ఈ పక్క కాలుతుంటే కాలుతుందని ఇట్లా
తెప్పించండి.
వెనక్కి కర్రలో పెట్టింది, బయట ఉంది. ఈడే సింక్ దగ్గర ఉంది.
కనిపిస్తుందా? కనిపిస్తుంది, చెప్తా చెప్తా కదా.
మూడో తేదీ మార్నింగ్ వెళ్ళి అడుగుతారు సార్, నాన్న ఆ రోజు రాత్రి తీసుకెళ్ళినావు కదరా, నువ్వు ఎందుకు రాలేదు అని. అవి డౌట్ వచ్చి పోతే ఆ రోజు ఇరవై మూడు వస్తారు సార్ మన కంప్లైంట్.
కూడా అంటే హోల్ పెట్టు, రెండు కళ్ళకు హోల్ పెట్టండి.
ఇరవై ముందుకు రాయా నువ్వు, వాడికి ఎట్లా కనిపి
అట్లా పిలిచిపోలేవు, అది అది చెప్పాలా ఇది కాదు. అట్లే అనుకోమని వెనక్కి వెనక్కి కూడా కానొచ్చు.
వాడిని పిలుచుకొచ్చినట్టుంది, వాడిని పిలుచుకొచ్చినట్టు వదిలే నిలబడుకున్నాను కొద్దిగానే పో ముందు వాడు.
వెనక్కి వెనక్కి బా, ఇంకొంచెం వెనక్కి బా, చాలు. ఇది